Praise the Lord. నేటి వాగ్దానము: చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును. హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. ఎవరైతే దేవుని ఎదుట యథార్థంగా జీవిస్తారో దేవుడు వారికి నిత్యము తోడుగా ఉంటాడు. యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నప్పటికీ తన దేవుని ఎదుట యథార్థంగా జీవిస్తూ వచ్చాడు. కనుక దేవుడు యోసేపునకు తోడై ఉండి అతని వర్ధిల్ల చేయించి వచ్చాడు. దేవుడు అతడు చేయనిది యావత్తు సఫలం చేశాడు. ఎవరైతే దేవుని ఎదుట యథార్థంగా జీవిస్తాడో దేవుడు వారికి ఏ మేలు చేయకమానడు. యోసేపు తన తండ్రి ఇంట ఎంతో చక్కని జీవితం కలిగి ఉన్నాడు. తన అన్నల వలన అమ్మబడ్డాడు. జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయి. అయినప్పటికీ కృంగిపోక దేవుని ఎదుట నీతిగా న్యాయంగా జీవిస్తూ వచ్చాడు. పరిశుద్ధ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది: అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతను గొప్ప చేసేదను. యోసేపు జీవితంలో దేవుడు అతన్ని విడిపించి అతను గొప్ప చేస్తూ వచ్చాడు. యోసేపు ఫలించెడు కొమ్మ, ఊట యొద్ద ఫలించెడు కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును.